ఏదైనప్పటికీ అందరూ ఆ జంటపైనే వేసినప్పటికీ ఏది నామినేషన్స్ మొత్తానికి మన డెమాన్ పవన్కి వేసిన నామినేషన్ వల్ల మధ్యలోని ఈమె ఎవరు రీతు వచ్చేసి మరి ఆర్గ్యుమెంట్ చేసుకుంది. ఎంత ఆర్గ్యుమెంట్ అంటే సంజనాతో ఆర్గ్యుమెంట్, ఇమానుయల్తో ఆర్గ్యుమెంటు, ఇమానుయల్తో చాలా పెద్ద ఆర్గ్యుమెంటు. ఇలాంటి ఆర్గ్యుమెంట్ చేస్తే మొత్తానికి డిమాండ్ చేసిన నామినేషన్స్ ఇల్లంతా కామెడీ కామెడీ అయిపోయింది. ఏదైనప్పటికీ ఫైనల్గా డెమాన్ ఏమన్నాడు తెలుసా? I'm challenging everyone, ఈ వీక్ టికెట్ ఫినాలే కొట్టబోయేది నేనే, this is my word అంటూ గట్టిగా ఛాలెంజ్ విసిరాడండి అందరికీ. రూమ్లో ఉన్న అందరు సభ్యులకి ఒక ఛాలెంజింగ్, ఈ వీక్ నేనే కొట్టబోతున్నాను టికెట్ ఫైనాలకి అని చెప్పేసి ఎంత పెద్ద ఛాలెంజింగ్ విసిరాడంటే నిజంగా చాలా పెద్ద ఛాలెంజింగే. గట్స్ ఉన్న మొనగాడు అనిపించాడు. సరే, ఈ మొనగాడు ఈ రకంగా మరి గెలవాలని కోరుకుందాం.